నమస్తే. సో praja bhavan దగ్గర నేనున్నా. సో గతంలో 10 సంవత్సరాల కాలంలో రాష్ట్ర ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు pragathi bhavan పేరుతోటి 10 సంవత్సరాల కాలం పాటు ఈ ప్రగతి భవన్లో పండుకుంటూ ఏ సమస్యలకు కూడా పరిష్కారం దొరకలేదు. సో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రగతి భవన్కి పేరు మార్చి ప్రజా భవన్గా పేరు పెట్టినారు. ఈ ప్రజా భవన్లో మంగళవారం, శుక్రవారము praja darbar పేరుతోటి ప్రజల సమస్యలకు దరఖాస్తులు తీసుకుంటా ఉన్నారు. సో అన్ని నియోజకవర్గాల నుంచి ఈ praja bhavan దగ్గరికి వస్తూ ఉన్నారు అధికారులకు. సో దరఖాస్తులు వాళ్ళ ముందు పెడతా ఉన్నారు, మా సమస్యలకు పరిష్కారం చూపాలి. ఈ 10 సంవత్సరాల కాలం పాటు మేము మోసపోయినాం, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పాలనలో మోసపోయినాం. సో వచ్చిన ముఖ్యమంత్రి ప్రజా ముఖ్యమంత్రి అని చెప్తా ఉన్నావు కదా, మా సమస్యలకు పరిష్కారం చూపండి అని చెప్పి వివిధ నియోజకవర్గాల నుంచి దరఖాస్తులు ఇస్తా ఉన్నారు. సో ఇప్పటి వరకు దాదాపు ఈ నెల రోజుల కాలంలో చాలా దరఖాస్తులు పేద ప్రజలు మా సమస్యల పరిష్కారం కోసం వాళ్ళకి ఇచ్చినట్టు తెలుస్తుంది. అధికార పార్టీ కూడా ఎన్ని దరఖాస్తులు వచ్చినాయి, ఎన్ని సమస్యలకు మేము పరిష్కారం చూపించినామో కూడా వాళ్ళు బయట పెట్టాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. సో ఇదే praja bhavan దగ్గరికి నేను రాగానే సో కొంతమంది బాధితులు ఇక్కడ కనిపిస్తా ఉన్నారు. మంచిర్యాల నియోజకవర్గం సంబంధించిన ప్రేమ్ సాగర్ రావు. ఈ ప్రేమ్ సాగర్ రావు మంచిర్యాల నియోజకవర్గంలో ఆనాడు 2014 కంటే ముందు కూడా పేద ప్రజలకు పట్టాలు ఇచ్చిండు. ఆ ఫేక్ పట్టాలు ఇచ్చిండు, భూములు చూపిలే, ఏం చూపిలే. ఆ ప్రజలు మళ్ళీ ఎందుకు మోసపోయారో తెలియదు. ఆనాడు నేను మంచిర్యాల నియోజకవర్గంలో నేను కూడా పోయినప్పుడు చెప్పిన, ప్రేమ్ సాగర్ రావు అనేటోడు దొంగమ్మ, హైదరాబాద్లో కూడా పేద భూముల కబ్జా చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉండు, ఎట్టి పరిస్థితుల్లో ఆయనకు ఓటేయకూరని చెప్తే మంచిర్యాల ప్రజలు తీసుకొని పోయారు. మళ్ళీ ఆయనకే ఓటేసిరు, కథం అక్కడ కథం చేస్తూ ఉండు, ఇక్కడ కథం చేస్తూ ఉండు. ఒకసారి మీరు చూడొచ్చు. సో గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి, భూ కబ్జాదారుడు మంచిర్యాల కాంగ్రెస్ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు నుంచి మాకు మా ఇళ్లను, మా ప్లాట్లకు రక్షణ కల్పించండి. Pampuguda Kapra plot owners, survey number 639/1, 643/9, 644/1, 647/1, 648 and 654. So ఈ పట్టాలు, సో ఈయన గతంలో కూడా ఇదే పని. ఈ ప్రేమ్ సాగర్ అనేటోడు ఎక్కడ భూములు కనిపిస్తే అక్కడ కథం చేస్తాడు. మంచిర్యాల ప్రజలారా ఆలోచించండి, మీరు ఎవరికి ఓటేసి గెలిపించిరో. ఇక్కడ ఎక్కడో మంచిర్యాల సంబంధించిన ప్రేమ్ సాగర్ రావు హైదరాబాద్లో ఉన్న భూముల మీద కన్నేసిండంటే రేపు పొద్దుగాల మీ భూములను కూడా ఎట్టి పరిస్థితులు పెట్టలో వదిలిపెట్టే అవకాశం ఉండదు ఖచ్చితంగా. ఒకసారి మాట్లాడదాం బాధితులతోటి. ఇప్పుడు మీరు ఏ నియోజకవర్గం కిందకి వస్తుంది? మల్కాజ్గిరియా?
ఇది మల్కాజ్గిరి నియోజకవర్గం వస్తుంది సార్. కాప్రా మున్సిపాలిటీ పరిధిలో పంపుగూడ విలేజ్లో ఎటువంటి లేఅవుట్లో గ్రామీణ పర్మిషన్ తీసుకుని పంచాయతీ లేఅవుట్ చేశారు. దాంట్లో మేమందరూ కూడా ఆ రోజులో ప్లాట్లు కొన్నాము. 300 గజాల ప్లాట్లు ఒక్కొక్కళ్ళు. ఆ రోజు ఎక్స్ సర్వీస్ మ్యాన్లు, మామూలుగా చుట్టుపక్కల కంపెనీలు పనిచేసే వాళ్ళము, వీళ్ళందరం కలిసి తల ఒక ప్లాట్ చేసేసుకుంటే అట్లా 700 ప్లాట్లు ఉండే దాంట్లో అందరూ కొనుక్కున్నారు. ఆయన కొన్ని ప్లాట్లు చేసేసేసుకొని మిగతా వాళ్ళందరి మీద నేను కొంచెం జాయిన్ అయిపోయి ఎవరో తక్కువ రేటు కమ్మితే కొనుక్కుంటారు. దాన్ని వచ్చిన తర్వాత ఆయనకి పలుకుబడి ఇన్ఫ్లుయెన్స్ తోటి, ఆయనకున్న డబ్బు మదంతో మమ్మల్ని అందరినీ ఆ ఫ్లాట్లో పోలీసులు మేనేజ్ చేస్తూ, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని మేనేజ్ చేస్తూ మా మీద కేసు వేసేసాడు. మా దాంట్లో వాళ్ళు వేరే వాళ్ళు రానివ్వకుండా చేసేస్తున్నాడు. మా ఫ్లాట్లో మేము ఇల్లు కట్టుకోకూడదని చెప్పేసి మా పెద్దవాళ్ళందరూ కూడా సీనియర్ సిటిజన్స్ ఆ రోజు డిపార్ట్మెంట్లో ఎక్స్ సర్వీస్ మ్యాన్లు కూడా కొంతమంది ఇల్లు కట్టుకుంటే దౌర్జన్యంగా కూలగొట్టాడు. అయినా కానీ వీళ్ళు ఓపికతోటి మాకు న్యాయం జరగాలని కోర్టులు సంబంధించడం జరిగింది. కోర్టులలో కూడా వీళ్ళకి అనుకూలంగా తీర్పు వచ్చింది. ఎందుకంటే గవర్నమెంట్ మనిషి రౌడీ చేస్తారు కానీ కోర్టులు కానీ పోలీసులు కానీ దౌర్జన్యాన్ని చేసి రౌడీ చేయరు కాబట్టి కోర్టులు సానుకూలంగా స్పందించింది. ఆ పత్రాలు పెట్టి జిహెచ్ఎంసీ అధికారులు మాకు పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. కాంపౌండ్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు, అదేవిధంగా బోరు పర్మిషన్ తెచ్చుకున్నారు, అయినా కానీ ఎల్ఆర్ చేసుకొచ్చుకున్నారు. ఇప్పుడు సర్టిఫికేట్ కాపీ కూడా తీసుకొచ్చుకున్నాం. అయినా కానీ ఆయన కనీసం ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచినా కానీ అదే పోకుండా ఉన్నాడు. ఇక నుంచి ఆయన దౌర్జన్యాలు సాగే ప్రసక్తి లేదు. ఆయనకు మేము ఫ్లాట్లు అమ్మేది లేదు. ఈ రాష్ట్రానికి ఒక డైనమిక్ లీడర్ ముఖ్యమంత్రికి వచ్చారు. చండ శాసనుడు ఆయన. రేవంత్ రెడ్డి అంటేనే చండ శాసనుడు, మాటకి మాట సమాధానం చెప్పే వ్యక్తి. సొంత పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఆయన లెక్క చేయడు. తప్పు చేసే వాళ్ళని 100% శిక్షిస్తారని చెప్పేసి మా అందరం నమ్మకం ఉంది. రేవంత్ రెడ్డి గారు మా మల్కాజ్గిరిలో ఉన్నటువంటి ఎంపీగా ఉన్నప్పుడు మేము కలిశాము. ఆయన గారు కూడా నెక్స్ట్ గవర్నమెంట్ మనది వస్తుంది, మీకు 100% న్యాయం చేస్తాను అని మాకు హామీ ఇచ్చారు. ఆ హామీలో భాగంగా ఈరోజు ప్రజావాణి కార్యక్రమానికి మేము ఒక 250-300 మంది ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. మాకు అధికారులు సానుకూలంగా స్పందించారు. మేడం గారు కలెక్టర్ చెప్తానని చెప్పారు. మేము ఎట్టి పరిస్థితుల్లో ఆ ఫ్లాట్లు వాళ్ళకి ఇచ్చేది లేదు. వాడు 100 మందిని పెడితే మేము 200 500 మంది ప్లాట్ కొనను. ఇక నుంచి రేవంత్ రెడ్డి గారు మాకు ఒక వెనక ఒక పెద్ద వ్యక్తి ఉన్నారు, ఒక శక్తి రాష్ట్రానికి ఉన్నారు. మేము న్యాయంగా ఉన్నాం కాబట్టి, మేము అవినీతి పరులం కాదు కాబట్టి, న్యాయానికి ధర్మానికి కట్టుబడి మనం పోరాటం చేస్తున్నాం కాబట్టి మా వెనక సీఎం ఉన్నారు, కోర్టులు ఉన్నాయి. అతనికి కావాల్సింది తీసుకుంటాడు, మాకు కావాల్సింది మేము తీసుకోవాలి. మాకు రేవంత్ రెడ్డి గారు 100% న్యాయం చేస్తారని చెప్పేసి ఈ రోజు ఇంతమందిని పొద్దున్న 6:30కి మేము అందరం లేచి అక్కడికి వచ్చేసేసి రేవంత్ రెడ్డి గారు ఆఫీసులో వాళ్ళు సబ్మిట్ చేసాము. అందరు రిప్రజెంటేటివ్ ప్రతి ప్లాట్ నెంబరు, ప్రతి డాక్యుమెంట్ నెంబరు, ప్రతి ఏ ఇల్లు కొన్నాము, ఎంత జాగా అని చెప్పేసి మేము ఇచ్చారు. మాకు ఒక వాళ్ళు కూడా సానుకూలంగా ఈ గవర్నమెంట్ స్పందించింది. మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మీ Kaloji TV మంచి అద్భుతమైన టీవీ, లక్షల మంది వ్యూవర్స్ ఉన్నారు మీ దాంట్లో. చూసి మాకు కూడా మీరు న్యాయం చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం.
ఎంతమంది బాధితులు ఉన్నారన్న మొత్తం?
586 మంది బాధలు ఉన్నాం సార్. 556 మంది ఫ్లాట్ ఓనర్స్ ఉన్నారు మా దాంట్లో. ఆయన కొన్ని ఫ్లాట్లు ఉన్నాయి, ఆయన తీసుకోవాలా, మమ్మల్ని ప్రశాంతంగా ఇల్లు కట్టుకుని చేయాలి. మాకు కావాల్సిన న్యాయం అదే. మాకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని లీగల్గా అన్నీ ఉన్నాయి. మేము అన్యాయం కానీ అక్రమం కానీ అలాంటి ఆలోచన ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరికీ లేదు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా గవర్నమెంట్ సర్వీస్ చేసిన వాళ్ళు, ఎస్బీఐలో పనిచేసిన వాళ్ళు, ఎక్స్ సర్వీస్ మ్యాన్లు ఉన్నారు, మిలిటరీలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు, ఇంకా అదేదో ప్రైవేట్ కంపెనీలో పనిచేసిన వాళ్ళు, అందరూ ధర్మం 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 అని చెప్పేసి హిందువులు లాక్కుండా న్యాయం కోసం పోరాడారు. ఇక నుంచి ఇప్పుడు న్యాయం కోసం పోరాడుతున్నాం. మేము కూడా కంటిన్యూస్గా అన్ని డాక్యుమెంట్లు లీగల్గా మా అందరికి ఉన్నాయి కాబట్టి మేము సైట్లోకి వెళ్ళి పొజిషన్ తీసుకుని సిద్ధంగా ఉన్నాం. సీఎం గారికి అదే విధంగా రిప్రజెంట్ చేసాం. సార్ కూడా ఒక వారం 10 రోజుల్లో కలెక్టర్ గారు రాశారు. ఆయన కూడా మాకు సైట్లో న్యాయం చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఎక్కడున్నాయి ఈ ప్లాట్లు మొత్తం?
ఈ ప్లాట్లన్నీ కాప్రా మున్సిపాలిటీ పరిధిలో వంపుగూడ అనే విలేజ్ ఉంది సార్.
ఒకటే ప్రాంతంలో ఉన్నాయా?
ఒకటే ప్రాంతం ఉంది, 62 ఎకరాల్లో ఉంది సార్. ఇప్పుడు ఆ చుట్టుపక్కల 62 ఎకరాలు ఖాళీగా ఉంది. వాడు 2-3 ఇల్లు కట్టుకున్నాడు, మా ఇల్లు పగలగొట్టాడు. మేము మళ్ళీ ఇప్పుడు అదే ప్లేస్లో మళ్ళీ మేమందరం కూడా మేము విజువల్స్ ఉన్నాయి దీంట్లో. ఆయన పగలగొట్టిన ఆయన చేసిన దౌర్జన్యాలు, ఆ సైట్లో పోతే వాళ్ళు రౌడీలు పెట్టారు. మేము కూడా కొంతమంది సెక్యూరిటీ పెట్టుకున్నాము. మా ప్రయత్నం మేము గట్టిగా చేసేసేసి ఈ నూతన సంవత్సరంలో మేమందరం ఇల్లు కట్టుకొని ప్రశాంతంగా సుఖజీవనం గడపాలని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నాం.
ఎప్పుడు తీసుకున్నారు మీరు? ఎన్ని సంవత్సరాల క్రితం తీసుకున్నారు ఈ ప్లాట్లు?
మేము 83లో ప్లాట్లు కొన్నాం సార్.
83.
83లో ప్లాట్ కొని తర్వాత 86, 83లో ఇల్లు కట్టుకున్నాం. డబ్బులు కావాలి కదా, కొనగలను ఇల్లు కట్టలేం కదా. స్థలాలు కొనుక్కున్నాం, అంచెలంచెలుగా సక్సెస్ అవుతున్నాం. ఆ సక్సెస్ని వీళ్ళందరూ నాశనం చేసేస్తున్నారు. డిపార్ట్మెంట్ని మేనేజ్ చేస్తూ, వ్యవస్థలను మేనేజ్ చేస్తూ, డబ్బు అనే ఒక పవర్ఫుల్ వెపన్ తోటి వాళ్ళని మేనేజ్ చేస్తూ మాలాంటి మధ్యతరగతి వాళ్ళని ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇక నుంచి ఆయన ఆటలు సాగనేవు, సాగనేవు, సాగనేవు.
ప్రేమ్ సాగర్ రావుకి ఏం సంబంధం ఈ ప్లాట్లతోటి?
రామశేఖరరావు గారు ఆయన ప్లాట్లు కొన్ని ఉన్నాయి, మామూలు వ్యక్తుల ద్వారా తక్కువ రేటు కొనుక్కున్నాడు.
ఓకే.
ఈ మిగిలిన ప్లాట్ కూడా తక్కువ రేటు కొనుక్కొని పెద్ద గేటెడ్ కమ్యూనిటీ చేసుకోవాలనే ఆతృతలో ఉన్నాడు ఆయన. మేము దానికి ఒప్పుకోవట్లేదు. ఆయన చనిపోయిన ఆడలే, మేము చనిపోయిన ఆడలే. దానికోసం కక్కుర్తి కండూతి పడేసేసి జనాలను ఇబ్బంది పెడుతున్నాడు సార్. అది తప్పు అని చెప్పేసి మేము ఫైట్ చేస్తున్నాము.
ఓకే. సో ఏమంటారు అధికారులు, ఏమంటారు ఎప్పటి వరకు మీ సమస్యకు పరిష్కారం?
అది అధికారులు వాళ్ళకే మీకు తెలియదు ఏముంది సార్, మీడియా వాళ్ళకి అధికారులు ఏమంటున్నారు, అన్నీ మీకు లీగల్గా ఉన్నాయి. ఆయన ఏదో ఒక చిన్న లిటిగేషన్ పెట్టి కేసు చేస్తున్నాడు అని చెప్పేసి ఇబ్బంది పెడుతున్నాడు సార్. మెయిన్ అది రీజన్. వ్యవస్థలు మేనేజ్ చేస్తూ మాకు నమ్మకం ఉంది సార్.
నమ్మకం ఉందా ఇప్పుడైనా?
ఇప్పటికైనా సరే మాకు నమ్మకం ఉంది. ఈ 550 ఫ్లాట్లు మావే. మేము రేపు గవర్నమెంట్లో ఇంకా వైద్యం చేస్తాం. మాకు రాకపోతే ఇంకా ఉధృతం చేసేసేసైనా సరే మేము వాళ్ళకి ఇచ్చే ప్రసక్తి లేదు. మా ప్లాట్లలో మేము ఇల్లు కట్టుకుని ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాం సార్.
ఓకే ఓకే. సో పెద్దన్న మీరు ఎప్పుడు తీసుకున్నారు ప్లాట్ అక్కడ?
మేము కూడా 1983లో తీసుకున్నామండి. మేము తీసుకుని ఇల్లు కట్టుకుందాం అనుకున్నాం. మేము ఒక చిన్న చిరుద్యోగులము, రిటైర్ అయిన తర్వాత ఇల్లు కట్టుకోవాలనుకున్నాము. 2004, 2003, 2004లో ఈ ప్రేమ్ సాగర్ అనే ఆయన ఫేక్ డాక్యుమెంట్లు తీసుకొచ్చి మొత్తం 63 ఎకరాల్లో 703 ప్లాట్లు ఉన్నాయి. 63 ఎకరాలు నాయా అని చెప్పి ఫేక్ డాక్యుమెంట్లు తీసుకొచ్చాడు. అదే మేము రెవెన్యూ ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళాము. ఆర్డీఓ గారు మా ప్లాట్స్ అని ఇచ్చారు. దాన్ని ఛాలెంజ్ చేస్తూ ఆయన జాయింట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళారు. జాయింట్ కలెక్టర్ కూడా ఇది కాదు వీళ్ళదే అని చెప్పి మా ఫేవర్గా ఇచ్చారు. ఆయన హైకోర్టులో వేశాడు. హైకోర్టు కూడా మా ఫేవర్గానే వచ్చింది. వాళ్ళు ఏమన్నారంటే ఏమైనా ఉంటే మిగతా ల్యాండ్ ఇష్యూ కింద కోర్టులో చేర్చుకోమన్నారు. మేము మేడ్చల్ మల్కాజిగిరి కోర్టులో అందరం ఇంజక్షన్ ఆర్డర్స్ తీసుకొచ్చాం. ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చి ఎలక్షన్ ముందు మేము స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేయబోతుంటే సిఐ గారు, ఏసీపీ, అడిషనల్ డీసీపీ ముగ్గురు మమ్మల్ని మా కమిటీ మెంబర్స్ని కొంతమంది మెంబర్స్ పిలిచి మీరు ఇప్పుడు స్టార్ట్ చేయటం మంచిది కాదు, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉంది, మీరు అక్కడ ఏమైనా గడబడి చేస్తే మళ్ళీ మీ మీద మేము కేసులు పెట్టాల్సి వస్తుంది, ఈ ఎలక్షన్ అయ్యేదాకా ఆగండి అని మమ్మల్ని బుజ్జగిచ్చారు. సరే మరి వాళ్ళు చెప్పారు కాబట్టి ఆఫీసర్లు కాబట్టి మేము ఆగాము. ఆగిన తర్వాత మా ఎప్పుడు అడిగినా మమ్మల్ని పేపర్లు అడుగుతారు కానీ వాళ్ళు ఏమున్నాయని అడగరు. మేము సిపి గారిని కలిసినా కానీ మా పేపర్లు అడుగుతారు. మేము పేపర్లు ఇచ్చినాక లీగల్ ఒపీనియన్ పంపించామంటారు. మరి లీగల్ ఒపీనియన్ అంటే హైకోర్టు కన్నా పోలీసు వాళ్ళు ఇచ్చే లీగల్ ఒపీనియన్ గొప్పదా, లేకపోతే కింద కోర్టు మేడ్చల్ మల్కాజ్గిరిలో ఇంజక్షన్ ఆర్డర్ కన్నా కూడా పోలీసు వాళ్ళు ఇచ్చే లీగల్ ఒపీనియన్ గొప్పదో? మరి ఆ ఐపీఎస్లు చదివారు, మరి ఆ పై పై పెద్ద పోస్టులో కూర్చొని వాళ్ళు తెలుసుకోవాలి. మేము సిపి గారిని కలిస్తే అప్టైన్ లీగల్ ఒపీనియన్ అని డీసీపీ గారు రాస్తారు. డీసీపీ గారు కలిస్తే నేను ఏసీబీ గారు పంపించారంటారు. ఏసీబీ గారిని అడిగితే లీగల్ ఒపీనియన్ పంపించామంటే రా. ఎక్కడ లీగల్ ఒపీనియన్? ఇప్పుడు 4 సార్లు 5 సార్లు కలిసాం. 4-5 సార్లు ఎప్పుడన్నా కానీ legal opinion, legal opinion, legal opinion. ఏం లీగల్ ఒపీనియన్? హైకోర్టు కన్నా లీగల్ ఒపీనియన్ పోలీసు వాళ్ళు ఎక్కువ, హైకోర్టు ఎక్కువ, ఏది ఎక్కువ? మరి వాళ్ళు
ఇప్పుడు ఎన్ని ప్లాట్లు ఉన్నాయి అక్కడ? ఎన్ని ఉన్నాయి?
706 ప్లాట్లు సార్, 140 ప్లాట్లు ఆయన కొన్నాడంట, కానీ అది ఎంతవరకు కరెక్టో మాకైతే తెలియదు.
ప్రేమ్ సాగర్ ఎన్ని ఉన్నాయి అక్కడ?
అది కూడా భయపెట్టి అది 2008లో అందరిని పిలిచి నేను కొంటానని చెప్పి 1 లక్ష రూపాయలకి 2 లక్షలు, సరే ఎవరి అవసరాలు వాళ్ళకు ఉంటాయి. ఆరోగ్య రీత్యాను, పిల్లల చదువులు రీత్యాను, పిల్లల పెళ్ళిళ్ళు రీత్యాను, మొత్తం మీద వాళ్ళు తీసుకున్నాడు. 140 ప్లాట్లు తీసుకున్నాడు. వాళ్ళు ఏమంటారంటే అమ్మితే మిగతా ప్లాట్లు నాకు అమ్మండి, లేకపోతే నేను మిమ్మల్ని కట్టుకోనివ్వను.
ఇప్పుడు అధికారులు కూడా ఆయనకే సపోర్ట్ చేస్తారు ఇప్పుడు కూడా.
అదే పోలీస్ సర్కిల్ సిఐ గారి దగ్గరికి వెళ్తే నాకు పైనుంచి ఆర్డర్ అంటాడు, ఏసీబీ గారి దగ్గర నాకు పైనుంచి ఆర్డర్ అంటాడు, డీసీపీ అడిగితే నాకు పైనుంచి ఆర్డర్ అంటాడు, సిపి గారు అడిగితే నాకు లీగల్ ఒపీనియన్ కావాలంటాడు. ఇంకా లీగల్ ఒపీనియన్ 1కి 4 సార్లు తీసుకున్నారు వాళ్ళు, సింగిల్ టైం కాదు. ఇప్పటికి ఆయన చౌహాన్ గారు తీసుకున్నాడు, తర్వాత రాచకొండ మహేష్ భగత్ ఉన్నప్పటి నుంచి ఆయన తీసుకుంటా ఉన్నాడు. మరి ఇంకా హైకోర్టు ఇచ్చినాక లీగల్ ఒపీనియన్ దేనిది స్ట్రాంగు మాకు అర్థం కావట్లేదు. మరి పోలీసుల దగ్గర ఉండే ఒక లాయర్ ఇచ్చిన లీగల్ ఒపీనియన్ పవర్ఫుల్లా, లేదా హైకోర్టును డిస్ట్రిక్ట్ కోర్టు ఇచ్చిన ఆర్డర్ పవర్ఫుల్ అనేది వాళ్ళు తెలుసుకోవాలి. వాళ్ళు తెలుసుకున్నప్పుడు మమ్మల్ని అడుగుతున్నారు డాక్యుమెంట్స్, మేము అన్ని డాక్యుమెంట్స్ ఇస్తున్నాం. మా డాక్యుమెంట్ రిజిస్టర్ డాక్యుమెంట్ ఇస్తున్నాము, జిహెచ్ఎంసీలో ఎల్ఆర్ఎస్ కట్టింది ఇస్తున్నాము, జిహెచ్సి పర్మిషన్ ఇస్తున్నాము. ఇవన్నీ ఇచ్చినప్పుడు మరి నీ దగ్గరే ఉన్నాయో తీసుకురామంటే వాళ్ళని అసలు అడిగేదే లేదు. వాళ్ళు అలా అసలు పిలవనే పిలవరు. ఎంతసేపు ఉన్నా మీ డాక్యుమెంట్ మీ డాక్యుమెంట్ అని మమ్మల్ని మా దగ్గర ఇంతలా బంచ్ అయింది. పోలీస్ సిఐ దగ్గర ఉంది, ఏసీపీ దగ్గర ఉంది, డీసీపీ గారి దగ్గర కూడా ఈ లావు ఫైల్ ఉంది. ఎవరైనా obtain legal opinion, obtain legal opinion, ఏం లీగల్ ఒపీనియన్ నా బొందా?
మీరు మేడం, మీరు ఎప్పుడు తీసుకున్నారు ప్లాట్?
నేను కూడా 5 సంవత్సరాలు అయింది తీసుకొని.
ఎంత తీసుకున్నారు మేడం ఆ ప్లాట్?
అప్పుడు 10,000 గజం పెట్టి తీసుకున్నాను. అయితే నా పాప ఎడ్యుకేషన్ కోసమని నేను వెళ్ళాను, లోన్ తీసుకుందామని లీగల్ ఒపీనియన్ తీసుకొని వెళ్ళాను. బ్యాంక్ నుంచి సర్వైవర్ వచ్చారు. అప్పుడు వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళు అక్కడ ఉండి మీరు ఎందుకు వచ్చారు ఏంటంటే, నా ప్లాట్ ఉందండి, దాని మీద లోన్ తీసుకుంటా అంటే రాళ్ళన్నీ పీకేసి ఇక్కడ నుంచి వెళ్ళకపోతే కాళ్ళు ఇరగొట్టేస్తామని కోటేశ్వరరావు గారు, సాయి అన్న వాళ్ళు కాల్ చేసి బెదిరించి నన్ను నా కూతురు మర్యాదకి ఇది వెకేట్ చేయండి మీరు, లేకపోతే దాని పర్యవసానం వేరేగా ఉంటుంది, అయినా మీరు మా ఎట్లా తీసుకుంటారు ఏంటి ఇదంతా మాదైతేను అనేసి దౌర్జన్యంగా మాట్లాడారండి. సో ఇంతమంది చెప్పిన దానికి నేను చెప్పేది ఒకటేనండి, రేవంత్ రెడ్డి గారు ఇప్పటికన్నా కూడా మా ఘోషు విని ఇన్ని మీడియాస్ ద్వారా మేము చాలా మా బాధనన్నీ ఎక్స్ప్రెస్ చేస్తున్నాం కదా, ఇప్పటికన్నా విని ఒక ఆడపిల్లగా నేను అడుగుతున్నాను, వాళ్ళ ఇంటి ఆడపిల్లలకైతే ఇలాగే చేస్తారా? సో మాకు న్యాయం చేయాలి, మా ప్లాట్లు మాకు ఇప్పించమనండి, మాకు వేరే వాళ్ళ ఏమీ అవసరం లేదు. అది ఈరోజు 1.5 కోటి రూపాయల వర్త్ అండి, దాన్ని ఆక్రమించుకోవాలనడం అనేది, ఎందుకంటే వాళ్ళకి ఎట్లాగో చాలా స్థలాలు ఉంటాయి, వచ్చి వచ్చి మా 62 ఎకరాల మీదే పడాలా, చస్తే 6 అడుగులు చాలండి, ఇంత స్థలం తీసుకొని ఏం చేస్తారు? సో దయచేసి ఇది ఆయన గ్రహించి విని మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నానండి.
ఇప్పుడు మీరు ఆడ ప్లాట్లు కొనుక్కుంది ఆడ కట్టుకోనికే కదా, ఇల్లు కట్టుకోనికే కదా.
అంతే కదండి, మేము ఇల్లు కట్టుకొని రెస్ట్ ఆఫ్ the life అక్కడ లీడ్ చేయాలని చూస్తున్నాం. ఎడ్యుకేషన్లో ఎట్లాగో తిప్పలు పడి చదివిపించుకున్నాం పిల్లలు, ఎంతో కష్టపడి కొనుక్కున్న ప్లాట్లు అవి. వాళ్ళలాగా కబ్జాలు చేసుకున్నదంటే ఇంకో దగ్గరికి వెళ్ళి మేము ఎక్కడో కబ్జా చేసుకొని ఉండగలం, కానీ మా కష్టార్జితం కొనుక్కున్నప్పుడు మరి మా అక్కడ మేము మా ఇల్లు కట్టుకొని ఉండాలి కదండి. సో దీన్ని ఎందుకు ఎప్పుడు వెళ్ళినా కూడా అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, బీర్ బాటిల్స్ ఉంటాయి మా ల్యాండ్లో, అక్కడ అసలు అసభ్యంగా ఏవేవో పడి ఉంటాయండి అక్కడ. ఏం చెప్పాలి ఇప్పుడు మాకు అర్థం కావట్లేదు, వెళ్ళాలంటే భయం వేసేస్తుంది ఆడవాళ్ళగా కూడా. మమ్మల్ని ఏం చేయాలో మీరే చెప్పమని అడుగుతున్నాను రేవంత్ రెడ్డి గారు.
నమ్మకం ఉందా? ఏమన్నా పరిష్కారం దొరుకుతుందని?
ఇంతమంది ఇన్నిసార్లు మేము మొత్తుకుంటున్నా కూడా ఎవరు ఏం చేయలేదు కాబట్టి ఈయనన్నా కొత్తగా వచ్చి యంగ్ మినిస్టర్గా ఏమన్నా చేయగలరనే ఆశతోటే మేము వస్తున్నాం, చేస్తారని నమ్మకం ఉందండి.
Okay okay. ఇంకెవరైనా మాట్లాడతారా? మీరేమైనా మాట్లాడతారా? మీది ఎక్కడ అక్కడేనా ప్లాటు?
అవునండి, మాది కూడా వంపు కూడా ప్లాట్ ఓనర్స్ దీంట్లోనే. నేను ఎక్స్ సర్వీస్ మ్యాన్. నాకులాగా కొన్ని దగ్గర దగ్గర 100 పైన మంది ఎక్స్ సర్వీస్ మ్యాన్లు ఉన్నారు. ఈసారి మేమంతా కాంగ్రెస్కి ఓటేసాం. ముఖ్యమంత్రి గారు డెఫినెట్గా మాకు సహాయం చేస్తారు. అక్కడ ఏమీ లేదండి, లీగల్గా అన్ని విధాలుగా ప్లాట్స్ మావే. ఆ ప్రేమసాగర్ రావు గారు కొన్ని భయపెట్టి కొన్ని ప్లాట్లు కొనుక్కుని అక్కడ ఈ మొత్తం నాయే, ఎవరో ఈ ప్లాట్లోకి రావడం లేదు, కేసు ఉంది అది ఉందని పోలీసు వాళ్ళని పెట్టి వాళ్ళని పెట్టి వీళ్ళని పెట్టి భయపెట్టి మమ్మల్ని అక్కడికి వెళ్లకుండా దౌర్జన్యం చేసి చేస్తున్నారు. ఈ కాస్త పోలీసులు ఇది కాకుండా మేము ఇల్లు కట్టుకునేందుకు సహకరిస్తే చాలని మేము కట్టేసుకుంటాం. మా గవర్నమెంట్ తరపున అటు నుంచి ఏమి హెల్ప్ వద్దు మాకు. వాళ్ళ ప్రేమసాగర్ గారు పెట్టే సెక్యూరిటీ ఆ గూండాల దీని నుంచి మాకు రక్షణ కల్పిస్తే మా ప్లాట్ మేము కొలతలు వేసుకుని మేము కట్టేసుకుంటామండి. అదేనండి మేము ముఖ్యమంత్రి గారిని కోరేది. Thank you అండి.
Okay okay. So మొత్తానికి ఇది సో కాంగ్రెస్ పార్టీ సంబంధించిన మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గత కొన్ని రోజులుగా ఈ ఏ ప్లాట్ ఓనర్స్ అయితే ఉన్నారో వాళ్ళని వేధిస్తా ఉన్నారు. దయచేసి మీ అధికార పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేనే కాబట్టి వీళ్ళు కూడా ప్రజా దర్బార్కు వచ్చారు. వీళ్ళ దరఖాస్తును మీరు స్వీకరించారు కాబట్టి దయచేసి వీళ్ళకు న్యాయం చేయాలని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. చూస్తుండండి Kaloji TV. Thank you.